శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మా అయ్యా శ్రీ సిద్విలాస. శేషశైలవాస శ్రీ వెంకటేశ. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. ముద్దు సటులిద్దరిని ఇరువైపులా చేర్చి, ముద్దు సటులిద్దరిని ఇరువైపులా చేర్చి, మురిపించి లాలించి ముచ్చటల తేల్చి. శేషశైలవాస శ్రీ వెంకటేశ. పట్టుపానపు పైన పవళించర స్వామి, పట్టుపానపు పైన పవళించర స్వామి. భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ. సిరినగవొలలుకుచు నిదురించు నీ మాము, సిరినగవొలలుకుచు నిదురించు నీ మాము. కరువు తీరా కాంచి తరింతుమయ్యా, కరువు తీరా కాంచి తరింతుమేమో. శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించుమా అయ్యా శ్రీ సిద్విలాస. శేషశైలవాస శ్రీ వెంకటేశ.